G nine టీవీకు స్వాగతం.
అక్కమ్మదేవి మహోత్సవానికి వచ్చేసిన మీ అందరికీ, భక్తాదులందరికీ ఈరోజు ఆ మహాతల్లి ఆశీర్వాదం మన కళ్యాణదుర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, ఉంటుందని.
బాబు వైరు నాగార్జున.
మన ప్రాంతం ఏదైతే ఉందో కళ్యాణదుర్గ ప్రాంతం ఖచ్చితంగా అక్కమ్మ గారి ఆశీస్సులు మనకు కావాలి. ఎప్పుడు చల్లని దీవులు అక్కమ్మ గారు అందరికి కూడా ఉండాలనే సంకల్పంతో ఈరోజు అక్కమ్మ జాతరకి పట్టు వస్త్రాలతో ఒక ఎమ్మెల్యే హోదాలో ఇక్కడికి రావడం నిజంగా నేను గర్వపడుతున్నాను. ఇవన్నీ కూడా అక్కమ్మ గారు ఆశీస్సులతోనే ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే అక్కమ్మ గారు నాకు ఈ సేవ కల్పించడానికి అవకాశం ఇచ్చారో ఖచ్చితంగా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను తప్ప దుర్యోగం దుర్వినియోగం చేసే ప్రసక్తి లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏదేమైనా కూడా అమ్మవారి గురించి నాకు పుట్టినప్పటి నుంచి కూడా తెలుసు. ఎంతో ఎంతో పవిత్రంగా మనం పూజిస్తే మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా అమ్మవారు మనల్ని బయటికి తీసుకొచ్చి, ఆ కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చి మనం మంచితనంతో ప్రజలను జయించే విధంగా అమ్మవారు దీవిస్తారు. ఏదేమైనా కూడా నూతన ఆలయ ఆలయ కమిటీ చైర్మన్గా ఎన్నికైన వరలక్ష్మి పద్మావతమ్మ గారికి మరియు వాళ్ళ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒకటే వాళ్ళకి విన్నపం, రాబోయే కాలంలో మనం అభివృద్ధి బాటలో ఈ అక్కమ్మ గారి దేవాలయాన్ని కూడా తీర్చిదిద్దా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనందరి పైన కూడా ఉంటుంది. ఎందుకంటే మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఒక ఒక ముఖ్యమైన పండగ ఏదైనా ఉందంటే అది అక్కమ్మ గారి జాతరే. ఇలాంటి ఈ ప్రాంతంలో మనం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఏదైనా కూడా అభివృద్ధి అప్పుడే నడుస్తూ ఉంది. మొన్ననే ఒక ఆయన భక్తుడు మన మెట్లు కూడా వేయించడం జరిగింది, ఆయనకు కూడా సంతోషం. ఏదేమైనా కూడా ఇంకా అభివృద్ధి కూడా చాలా రకాల కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మొన్ననే చూశాను, వంటశాలకు సంబంధించి కొంత ఇబ్బందికరంగా ఉంది. దాన్ని కూడా ఏ రకంగా సరి చేయొచ్చో ఆ రకంగా పద్ధతి ప్రకారం ఒక ఇంజనీర్ని తీసుకొచ్చి ఎక్కడ చేస్తే బాగుంటుందని మన ఆలయ కమిటీ సభ్యులందరితో చర్చించి ఆ ప్రకారం కూడా దాన్ని అభివృద్ధి చేసే అభివృద్ధి చేయడానికి కూడా చర్యలు తీసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా భక్తాదులందరికీ కూడా ఇబ్బంది కలుపుకోకుండా ఈరోజు సోమవారం పది సంవత్సరాలకు వచ్చే ఈ జాతర ఈ సోమవారం పడ్డం, అందులో ఎమ్మెల్యేగా నేను మొదటిసారి ఉండడం కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నా. ఇదన్నీ కూడా అమ్మవారి ఆశీస్సులే, అందరూ కూడా ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ ఈ రోజు ఏదైతే మన అభివృద్ధి బాటలో నడచాలంటే అమ్మవారి ఆశీస్సులు కావాలి, అన్ని రకాలు కూడా ముందుకు తీసుకెళ్తామని సభ మీ అందరికీ తెలియజేస్తున్నా.